హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ MR న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి అప్డేట్ న్యూస్ అంతా మీకు వస్తుంది. Good luck to MR News. This is Apparao Jabardasth.
నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోనే ఇంటర్, 10th పరీక్షలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఆర్యవైశ్య ముద్దుబిడ్డలైన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డులను కావలి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు శాలువాలు కప్పి, పూలమాలలు వేసి, పుష్పగుచ్చములు ఇచ్చి, వారికి మెమంటోలు, ప్రశంసా పత్రాలతో పాటు ఫైల్స్ను మరియు స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నిరుపేదలకు ఎప్పుడు ఎల్లవేళలా ఆర్యవైశ్య సంఘం అండగా ఉంటుందని, అదేవిధంగా సరాయపాలెం జడ్పీ స్కూల్లో మంచి ప్రతిభ కనబరిచిన పేద ఆర్యవైశ్య విద్యార్థిని దీనికి ఎల్లవేళలా ఆమె ఉన్నత చదువులకు ఆర్యవైశ్య సంఘం అండగా ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్యవైశ్య సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శరణ్యే త్రయంబకే దేవి వాసవి మాత నమోస్తుతే. ఆ అమ్మవారి శ్లోకం, ఆర్యవైశ్య బిడ్డల దరిదాపులకు రాకూడదు శోకం. విద్య ఉంటేనే ఉన్నత లోకం. అందుకే ఆశీర్వదిస్తుంది తల్లి రూపం. ఈ మధ్య పెద్దలు ఏదైనా చెప్పినా పిల్లలకు కోపం. ఏందో ఈ పరితాపం. ఆర్యవైశ్యులకు ఎంతో మేలు చేసి పైకి వెళ్ళిన గాంధీ, పొట్టి శ్రీరాములు లాంటి వాటికి నా సంతాపం. వాళ్ళు ఎవరిలో ట అంటే టచ్లోకి తెచ్చుకొని, వా అంటే వన్నెగా చదివిన వాళ్ళకి, రి అంటే రియల్గా, ఆ అంటే రక్షించి, నే అంటే మేము ఉన్నాం మీకు అండగా, నిశ్శబ్దంగా చదువుకోండి అని చెప్పేవాడే తటవర్తి రమేష్. అయినా తటవర్తి, ఇటువంటి బిడ్డల కష్టాన్ని చేపట్టి వాళ్ళకు నువ్వు ఉండాల్సింది అండగా ఉండే వ్యక్తి. దీనికి కారణం అమ్మాయి నీకు ఇచ్చిన శక్తి. అమ్మాయి లేకపోతే అంతా కుయుక్తి. అమ్మాయి ఉంటేనే ఆసక్తి. అమ్మాయి వల్లే నీకు ఇంత భక్తి. ఇది తెలుసుకొని జాగ్రత్త.
ఒక చౌరస్తాలో నాలుగు రోడ్లు ఉంటాయి. నాలుగు రోడ్లు ఏ రోడ్డుకైనా పోవచ్చు. ఎట్లయినా దేన్నైనా మనం ఎంచుకునే దానికి అవకాశం ఉంటుంది. మీ భవిష్యత్ అనేది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత తీసుకునే నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఇంజనీరింగ్కి వెళ్ళాలన్నా, లేకపోతే మెడిసిన్ సైడ్ వెళ్ళాలన్నా, లేకపోతే డిగ్రీ సైడ్ వెళ్ళాలన్నా, లేకపోతే ఇంకో సైడ్ వెళ్ళాలా, ఎట్లా అనేది మొత్తం అది జంక్షన్ పాయింట్. ఆ జంక్షన్ పాయింట్లో మీరు తీసుకునే నిర్ణయం మీద మాత్రమే మీ జీవితాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఏదైనా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోమని నేను కోరుతున్నాను.
Okay sir. Okay sir.
మీరు ముందుకు రండి. ఇప్పుడు తీసేయండి ఫోటో, గ్రూప్ ఫోటో చేయండి. గురుగారు, చూడు గురుగారు.
ఏది
పాప షీల్డ్ ఏది?
ఇవ్వండి. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రోగ్రాం చేసుకోవడం మా కావలి మండల ఆర్యవైశ్య సంఘానికి పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక గవర్నమెంట్ స్కూల్లో, సర్వాయిపాలెం గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని 592 మార్కులు సాధించడం నిజంగా మా కమ్యూనిటీకి చాలా గర్వకారణం. ఈ ఆర్యవైశ్య పేద బిడ్డ ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా ఈ చదువు కోసం ఆమెకి మేము నిరంతరం అందుబాటులో ఉంటాం. ఇటువంటి బిడ్డలు ఎంతమంది ఉన్నా కూడా ఆర్యవైశ్యుల్లో పేద విద్యార్థులు వాళ్ళందరూ కూడా ఆర్యవైశ్య సంఘం ముందుంటుందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి వాళ్ళకి కష్టపడి ఈమె కలెక్టర్ కావాలని కోరిక ఉంది ఆ పాపకి. ఆమె కలెక్టర్ అయ్యేదానికి మా సహాయ సహకారాలు నిరంతరం అందిస్తాం. ఎటువంటి ఆమెకి ఏమి కావాలన్నా కూడా అందించడానికి కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరఫున చెప్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.